రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రైతుల కోసం కిసాన్ దీక్ష అనే ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రైతుల కోసం అనేక రకాలైన హామీలు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది, ఆ హామీలను నెరవేర్చలేదు. ఇప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అయితే ఏవైతే హామీలు ఇచ్చి గ్రామీణ ప్రాంతాలలో ఓట్లు దండుకున్నారో అలాంటి పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి రైతులనే మర్చిపోయింది. రైతులతో గెలిచిన పార్టీ రైతులను మర్చిపోయింది. రైతులను మర్చిపోయింది ఏంటంటే రుణమాఫీ ఒకటి, వడ్లకు బోనస్ ఇస్తామన్నారు, దొడ్డోడ్లు అన్నారు, సన్నోడ్లు అన్నారు. మొన్న అయితే సన్నోడ్లకు ఇస్తామన్నారు, అది కూడా ఇప్పుడు డిక్లేర్ కాలేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు రైతుల కోసం ఏం చేస్తారో ఒక శ్వేతపత్రం అన్న విడుదల చేయాలి. ఏ రైతుకు ఏమేం చేస్తాము, ఏ రైతుకు ఏమి ఇయ్యము అనే విధంగా తెలిస్తే రైతులకు కూడా ఆలోచన చేసుకుంటారు. రైతులు ఆలోచన చేసుకొని మనం ఏం చేయాలి రైతులం రేపు పొద్దున అని చెప్పేసి ఆలోచన చేసుకుంటారని చెప్పేసి నా ఉద్దేశము. కాకపోతే రైతులకైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను కంపల్సరీ నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము యాదాద్రి జిల్లా నుంచి వచ్చిన రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంటు ఇలా రోడ్లెక్కే పరిస్థితి చేసిందంటే ఎలక్షన్ ముందు ఒక హామీలు ఇచ్చిండు. శాసనసభ్యునిగా పార్లమెంటు ఉన్నప్పుడు కానీ ఎంపీ ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా చేసిండు. అతను చేసి హామీలు నెరవేర్చకుండా ఈ కాలం గడుపుతూ ఉన్నాడు. తొమ్మిది తొమ్మిది నెలల్లో కొన్ని కోట్ల రూపాయలు అప్పులు చేసిండు. హైడ్రా పేరుతో పేదలండు కూలగొడతా ఉండు, మూసి ప్రక్షాళన అని చెప్పి గరీబోలు రోడ్డు మీద వేస్తుండు. రైతులకు రుణమాఫీ చేయకుండా రైతులు రోడ్డు మీదకి రావడం జరిగింది. ఇవాళ ఒక పార్టీ మద్దతు తీసుకొని వచ్చేసి మేము అయ్యా మాది ఈ పరిస్థితి అని చెప్పేసి రైతులకు ఇంత గోసా చేస్తున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ని ఎమ్మటే పునరాలోచన చేయమంటున్నాం. ట్రిపుల్ ట్రిపుల్ ఆర్ కూడా అలాట్మెంట్ వలన రైతులకు చాలా మోసం చేస్తుండు. ఎమ్మటే అలాట్మెంట్ కూడా మార్చాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.